AP inter రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎవరెవరైతే పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ఫెయిల్ అయ్యారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ముప్పై వరకు inter recounting and reverification fee పొడిగింపు. ఇంటర్మీడియట్ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఎవరెవరైతే పాస్ అయినా లేదా ఫెయిల్ అయిన విద్యార్థులు ఎవరెవరైతే రీకౌంటింగ్ లేదా రీవెరిఫికేషన్కి అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ నెల ముప్పై వరకు ఫీజు చెల్లించవచ్చని, దానికి సంబంధించి ఫీ చెల్లించడానికి డేట్ ఎక్స్టెండ్ చేశామని చెప్పడం అయితే జరిగింది. సో ఎవరెవరైతే ఇంకా రీకౌంటింగ్ లేదా రీవెరిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ యొక్క ఎగ్జామ్ ఫీజు కట్టడానికి లాస్ట్ డేట్ ఏదైతే ఉందో అది ఎక్స్టెండ్ చేశారు. ఆ యొక్క డేట్ చూసుకుంటే ఈ నెల ముప్పై వరకు కూడా ఈ యొక్క ఫీ అనేది పే చేయొచ్చు అనమాట. సో అది ఇన్ఫర్మేషన్. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.